Welcome to our channel Nune Yadagiri Shri Santosh Electricals Devarakonda. మా దగ్గర ఎలక్ట్రికల్ ఐటమ్స్ మరియు స్విచ్ బోర్డులు, ఫిట్టింగ్స్ బోర్డులు, అన్ని రకముల ఎలక్ట్రికల్ ఐటమ్స్ నాణ్యతమైనది, మంచి క్వాలిటీ గలవి, తక్కువ ధరలో హోల్సేల్ రేట్లకే రిటైల్ అమ్మబడును. మా యొక్క వస్తువులు మీకు ఎక్కడికి కావాలన్నయో ప్రతి గ్రామానికి ఎక్కడికైనా సో ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ ఆర్డర్లపైన సరే మీకు చేసి పంపించగలము. మా వద్ద ఎలక్ట్రీషియన్ సౌకర్యం కలదు. దయచేసి మీరు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, ఫాలో చేయగలరని మనవి. Thank you. Welcome to our channel.